నగర శివార్లలో కార్ల కర్మాగారానికి సంబంధించిన విషయంలో ప్రభుత్వం చర్చలకు ముందుకొచ్చినందువల్ల లోక్ శక్తి నాయకుడు శివానంద్ ఆమరణ నిరాహార దీక్షను తాత్కాలికంగా విరమించుకుంటున్నట్టు తెలియజేశారు I know. Who's this? Hey, you are eating a phone yesterday. Phone Surprise. Happy birthday, Chief. Ooh. Thank you. Happy, Happy birthday, Chief. Happy Thank you. birthday. Happy birthday. Surprise. All for you.

రంజిత్ డిఎస్పీగా ఈ ఆఫీస్లో పనిచేసే చివరి సంవత్సరం ఇది నేను ఎక్కడికి వెళ్ళినా నా గర్ల్ ఫ్రెండ్ తోటే వెళతాను మరి జోసార్ జోసఫ్ వందన ఎక్కడికి వెళ్ళినా వెనకాల తన వస్తాడు వచ్చే సంవత్సరం నేను రిటైర్ అవ్వబోతున్నాను రంజిత్ ఎస్పీగా ప్రమోట్ అయ్యి మన బ్రాంచ్ హెడ్ క్వార్టర్స్కి ట్రాన్స్ఫర్ అవుతాడు ఫీల్డ్ వర్క్ వదిలేసి ప్రెస్ కాన్ఫరెన్స్ టీవీ అని జాలీగా ఇంటర్వ్యూలు ఇస్తూ ఉండొచ్చు సో ప్రస్తుత మేనేజ్ చేయడం చాలా కష్టం సార్ క్రిమినల్స్ మేనేజ్ చేయొచ్చు ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం చీన్ కేరీలో నైట్ కేసెస్ డీల్ చేశారు నెక్స్ట్ వీక్ నైట్ వీస్ హెంచరీ దోరీ లాస్ట్ బస్ సిక్స్ టైప్లో పెద్దగా బ్రిలియంట్గా ఏదైనా అద్రిపాల్చీఫ్ ఎస్ ఐ వాంట్ చూ టాప్ టున్ ప్రైవేట్ ప్లీజ్ థ్యాంక్ యూ వన్ థ్యాంక్ యూ కేక్ అందరికే డిస్ట్రిబ్యూట్ చేసేయండి ఎన్ ఇంపార్టెంట్ మిషన్ సార్ ఈ ఐదుగురిని ఎన్నిసార్లు అరెస్ట్ చేసినా పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ యూస్ చేసి బయటకొచ్చేస్తున్నారు క్రైం రేట్ సిటీలో ఎక్కువ అవడానికి కారణం వీలే ఏం చె సో అరెస్ట్ చేస్తున్నప్పుడు తప్పించుకున్నానని ఆల్రెడీ నీ మీద రెండు మూడు హ్యూమన్ రైట్స్ ఎంక్వైరీస్ ఉన్నాయి వద్దు ఇంకేదైనా కొత్తగా ఆలోచించు నువ్వే చేయగలవు సరే డీటెయిల్స్ నాకు పంపించండి చాలా కాన్ఫిడెన్షియల్ విషయం త్వరగా పూర్తి చేయాలని సీఎం ఆర్డర్ పదకొండు గంటలకు ఇంటికి వెళ్ళారు సార్ నేను విషయం మాట్లాడడానికి పన్నెండు గంటలకు ఫోన్ చేశాను సార్ ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది మామూలుగా ఆయన ఎప్పుడూ ఫోన్ స్విచ్ ఆఫ్లో పెట్టారు సార్ ఫ్రెండ్స్ రిలేటివ్స్ ఇంటికి వెళ్ళే ఛాన్స్ ఏమైనా ఉందా లేదు సార్ ఆయన ఖచ్చితంగా ఇంటికే వెళ్తున్నానని చెప్పి వెళ్ళారు సార్ జో ఇల్లు లాక్ చేస్తుంది పగలు కట్టుకుని వెళ్ళాం ఇంట్లో ఎవరు లేరు

చాలా కేసులు ఉన్నాయి ఇప్పుడేమో ఈ జర్మన్ కార్ల వ్యవహారం గవర్నమెంట్కి తలనొప్పిగా ఉన్నాడని పోలీసులే లేపేశారా అని ఒక టీవీ ఛానల్ వాడు అడుగుతున్నాడు చీఫ్ దానికి నువ్వేమన్నావు వాడి డ్రాయిల్ లో బాంబ్ పెట్టేది కోపం వచ్చింది కానీ దాన్ని కంట్రోల్ లో పెట్టుకుని ఈ ఆరోపణ నిరాధారం నేను దీన్ని ఖండిస్తున్నాను అని ఒక స్టేట్మెంట్ ఇచ్చాను డిప్లొమాటిక్ నువ్వు త్వరలోనే డీల్స్ పే అయిపోతావు థ్యాంక్ యూ చీఫ్ ఈ ప్రశ్న కోసం కాకపోయినా ఆ డబ్బా ఛానల్లో లో వాడు టెలికాస్ట్ చేసే ఆ ప్రోగ్రామ్స్ కోసమైనా వాడు డ్రాయిల్ లో బాంబ్ పెట్టాల్సిందే చీఫ్ బాంబ్ ఎక్కడ పెట్టాలని ఇంగితం ఉండదు ఆయనకి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయా ఫ్యామిలీ అంటూ ఉంటేగా అమ్మ నాన్న ఊళ్ళో ఉన్నారు ఫ్రెండ్స్ రిలేటివ్స్ ఎవ్వరు లేరు స్లమ్ ఏరియాలో ఇల్లు ఊరంతా శత్రువులు ఓకే సిమ్ కార్డ్ ట్రాకింగ్ ఓకే కాపర పక్కన ఒక డెడ్ పొడి కనిపెట్టారట

తుపాకీతో కాల్చి మై గాడ్ ఇట్స్ డయాబాలిక్ ఇది ఒక్కడి పనేనా లేక గ్రూప్ గా చేస్తుంటారా చీఫ్ నన్ను ఇలాంటి సిగ్నేచర్ క్రైమ్స్ అన్ని ఒక్కళ్ళే చేస్తారు కానీ ఇదేంటి డాక్టర్ డ్రెస్ సార్ అలా చూడండి కోర్టుకి బుల్లెట్ హోల్స్ లేవు కానీ గన్ షాట్స్ ఉన్నాయి షూట్ చేసి ఆ తర్వాత డాక్టర్ కోట్ వేసినట్టున్నాడు చీఫ్ మనకు వచ్చిన బొమ్మ గుర్తుందా మీకు ఎర్ర చొక్కా వేసుకున్న బొమ్మ ఎర్ర చొక్కా కాదు రక్తంతో తడిసిన వైట్ షర్ట్ రక్తమా ఫోరెన్సిక్ ల్యాబ్ లో చెక్ చేశాను చీఫ్ అది హ్యూమన్ బ్లడ్ కాదు మేక రక్తం గుడ్ జాబ్ సందు దొరికితే మంచి మార్కులు దొబేస్తా ఏ పురా అది ట్రైసోడియం ఎసిటేట్ మిక్స్ చేసితే మేక రత్తం ఏంటి ట్రైసోడియం ఎసిటేట్ ఆడవుడు బ్లడ్ వెంటనే క్లాట్ అవుతుంది అది జరగకుండా యాడ్ చేసే ఏజెంట్ ట్రైసోడియం ఎసిటేట్ బ్లడ్ కలెక్షన్ చేసేటప్పుడు బ్లడ్ స్టోరేజ్ కోసం యాడ్ చేస్తే ఒక కెమికల్ ఈ మ్యాటర్ నీకెలా తెలుసు కార్నెక్స్ నవలో ఒక కథలో ఒక క్రిమినల్ ఇలాగే యూస్ చేస్తాడు ఏవేవో ఏమేవో పట్టేసి మమ్మల్ని తికమకు పెడతే ఎలాగమ్మ ఇది చేసిన వాడు ఖచ్చితంగా ఫార్మసీ కెమికల్స్ గురించి తెలిసిన వడే ఉంటాడు ఓ

ఈయనకి మొత్తం మంది ఇచ్చారు సార్ రండి సార్ నేను మిమ్మల్ని డ్రాప్ చేస్తాను మీకు ఎందుకు సార్ మా చేసా అదేం లేదు రండి సార్ వస్తాను ఐఎమ్ కానీ ఆయన స్పో కోల్పోగానే ఎందుకు చంపలేదో అర్థం కావడం లేదు మీ ఉద్దేశం ఈయన్ని కిడ్నాప్ చేసింది మీ రిపోర్ట్ ప్రకారం రాత్రి పదకొండు గంటలకి ఈయనకి ఇచ్చిన మొత్తం మందు ఒక గంటే పనిచేస్తుంది అనుకుంటాను శరీరం మీద ఉన్న గాయాలు చూడండి చంపడానికి ముందు టార్చర్ పెట్టారు ఈయన చనిపోయింది రాత్రి రెండు గంటలకి మేబీ హంతకుడు హత్య చేయడానికి ముందు ఈతో ఏదైనా మాట్లాడడానికి ట్రై చేసి ఉంటాడు పాజిబుల్ ఉరి తీయటం వల్ల చనిపోయారు గొంతు కిందుండే ట్రాక్ అనే లంగ్స్ కనెక్ట్ అయ్యే విన్ పైప్ నలిగిపోయింది మెడ కండరాలు రబ్చర్ అయ్యాయి పోర్టిబుల్ ఆర్టరీస్ డ్యామేజ్ అయ్యాయి గొంతులో ఉండే హయర్డ్ బోన్ విరిగిపోయింది ఈ పని చేసిన వాడు మామూలు వ్యక్తి అయి ఉండడు అప్పుడు షూటింగ్ షూట్ చేశాడు కానీ శివానంద్ చనిపోయిన తర్వాత నాలుగు బుల్లెట్స్ అన్నీ ఒకే ఏరియాలో గన్ పౌడర్ డిపాజిట్స్ బట్టి చూస్తే మరి క్లోజ్ రేంజ్ లో షూట్ చేశాడు పాయింట్ నైన్ ఎంఎం క్యాలిబర్ బుల్లెట్స్ చనిపోయినప్పుడు టైం ఎంత ఉంటుంది సుమారు రెండు రెండున్నర మధ్యలో చిత్రం వచ్చేసి ఊరి తీసి తుపాకీతో షూట్ చేసి చంపిన విధానం చూస్తుంటే కోపం కనిపిస్తోంది మిస్టర్ రంజిత్ శివానంద్ వల్ల బాగా దెబ్బతిన్నవాడై ఉండాలి క్రైమ్ సీన్ లో ఏదైనా ఆధారం నాట్ నథింగ్ చీఫ్ ఫింగర్ ప్రింట్స్ డిఎన్ఏ సిగరెట్ పీకులు ఏమి దొరకలా మెటికులస్ చివరిగా మనం చూసిన టైర్ ఇన్ ఒక మహీంద్రా స్కార్పియో ఫోర్డ్ ఎండవా లాంటి బండి ఫుట్ ప్రింట్స్ కూడా అనాలిసిస్ కి పంపించాం చీఫ్ లాస్ట్ గా శివానంద్ జీప్ లాంటి ఒక పెద్ద వెహికల్ లో వెళ్ళడం చూసామని ఐ విట్నెస్ చెప్తున్నారు మేబీ మహీంద్రా స్కార్పియో లాంటిది అయి మహీంద్రా స్కార్పియస్ ఊళ్ళో వెయ్యి ఉంటాయి ఎలా కనిపెట్టేది దట్స్ ఎ ఛాలెంజ్ మర్డర్ కి రీజన్ ఉంటుంది చీఫ్ మీకు తెలిసిందేగా శివానంద్కి ఊళ్ళో ముఖ్యంగా పెద్దవాళ్ళతో విరోధం ఎక్కువ వాళ్ళందరి మీద కేసులు పెట్టాడు వాళ్ళలో ఎవరో ఒకరు చంపు ఇంతవరకు మూడు వందల నలభై ఐదు ఆర్టీఓ పిటిషన్స్ అందులో చాలా కేసెస్లో దోషులకి శిక్ష కూడా పడింది చీఫ్ సో కన్విక్ట్ అయిన కేసెస్ ని షార్ట్ లిస్ట్ చేయండి షూర్ చీఫ్ బట్ స్టిల్ ఆ డాక్టర్ డ్రెస్ ఎందుకు చీఫ్ శివానంద్కి ఈ మధ్య డాక్టరేట్ ఇచ్చారు అప్పుడు అందరూ ఆయన ఆల్రెడీ డాక్టరే ఈ సమాజంలో ఉన్న రుక్మతలు పోగొట్టే డాక్టర్ అన్నారు ఒకవేళ ఈ హంతకుడు సామాజిక డాక్టర్ని చంపానని హింటిచ్చాడా ఇలాగే చీఫ్ ఓవర్గా బుక్స్ చదివేవాళ్ళు వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యి మిగతా వాళ్ళని కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటారు చీఫ్ బొమ్మకి మేక ముసుగు శివానంద్ సార్కి కి ఎద్దు ముసుగు ది కనెక్ట్ అది క్లూవే ఫోర్ డిజిట్ నంబర్ లాగా డేటా బేస్ లో ఒక ప్రోగ్రామ్ చీఫ్ ఇంకో ఇంట్రెస్టింగ్ పాయింట్ శివానంద్ గారి సెల్ ఫోన్ నుంచి లాస్ట్ గా వెళ్ళిన గోయింగ్ కాల్ రాత్రి మూడు గంటలకి అయితే ఫోన్ చేసింది హంతకుడు యువర్ రైట్ వాడు కాల్ చేసిన నంబర్ నైన్ డబల్ సిక్స్ డబల్ త్రీ సెవెన్ వన్ నైన్ సిక్స్ టూ ఏ అది నా నంబర్ అవును కాల్ వచ్చింది ప్రాంక్ కాల్ అని నేను వదిలేశాను కానీ శివానంద్ గారిని హత్య చేసి నీకెందుకు కాల్ చేశాడు బీట్స్ మీ ఈ బొమ్మ మనకు పంపించినట్టే మన నాలుగు బుల్లెట్స్ క్లూస్ మాస్క్ నంబర్ పజల్ డాక్టర్ డ్రెస్ నీకు ఫోన్ దమ్ము పట్టుకొని నన్ను సవాల్ విసురుతున్నాడా పెద్ద తెలివైన వాడు లుక్ గైస్ ముందు మనకు పంపించిన బొమ్మకి ఎర్ర చొక్కా వేసి పంపించాడు శివానంద్ ఇస్ అ కమ్యూనిస్ట్ అంటే రెడ్ కలర్ ఐన్ లేపేశాడు బొమ్మకి నాలుగు హోల్స్ ఇక నాలుగు బులెట్స్ ఇప్పుడు శివానంద్ బాడీకి డాక్టర్ కోట వేశాడు సో దర్ ఇస్ అ రీసన్ డెఫినెట్లీ దర్ ఇస్ అ రీసన్ should intuition write right. Hey, what is the next target? Doctor? Hey? Possible. Chief? Are you alright? Chief? Are you okay? Oh, yeah. I'm fine. Oh. Sure? విచారం జరుగుతుంది ఇంతవరకు ఎవరిని అరెస్ట్ చేయలేదు కొంచెం టైం పడుతుంది ఏమైనా డీటెయిల్స్ తెలిస్తే వెళ్ళాను బాబు నేను రోడ్ క్రాస్ చేసి వచ్చేస్తాను నువ్వు బండి లెఫ్ట్ టాప్ ఇక్కడ మీడియా కూడా ఎక్కువగా ఉంది రే నేను పోలీసున్రా కాల్ ట్రేస్ చేశాను నా చేతిలో చస్తావు మంచి డ్రీమ్ డిస్టర్బ్ చేశాడు ఎక్కడి నుంచి కాల్ వచ్చిందో చెక్ చేసావా నెంబర్ చెక్ చేస్తే రమ్య వచ్చింది ఎంక్వైరీ చేస్తున్నాను తెలుస్తుంది డాక్టర్స్ డీటెయిల్స్ అడిగాను కదా ఏమైనా సార్ట్అవుట్ చేశారా ఎస్ చీఫ్ డాక్టర్ షణ్ముఖం జూపిటర్ హాస్పిటల్స్ ఒక ఆర్గన్ ట్రాన్స్ప్లాంట్ స్కామ్ లో ఎరుకున్నప్పుడు ఆయన అక్కడే వర్క్ చేశారు ఆ తర్వాత అప్రూవర్ గా మరి శివానంద్ కలిసి హాస్పిటల్ మేనేజ్మెంట్కి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పారు ఫోకస్ ఆన్ హిమ్ ఆయన ఇప్పుడు ఊళ్ళో లేరు చీఫ్ అమెరికా ఏదో కాన్ఫరెన్స్ వెళ్ళారట ఇప్పుడు వస్తున్నారు నెక్స్ట్ వీక్ ఫోన్ చేసి ఆయన అలర్ట్ చేయి ఆయనకి ఏదైనా డేంజర్ ఉందని తెలిస్తే ఆయన రిటర్న్ ట్రావెల్ ని పోస్ట్ పోన్ లేదా క్యాన్సిల్ చేయమో ఓకే అక్కడ ఏదైనా సెక్యూరిటీ అవసరం అయితే నేను ఆథరైజ్ చేస్తాను అలాగే మన ఇండియన్ ఎంబసీకి ఫోన్ చేసి హెల్ప్ అడగండి ఇదంతా చాలా సైలెంట్ గా జరగాలి పానిక్ అవకూడదు ముందు జాగ్రత్త చేయని మాత్రం చెప్పండి హలో గాడ్ సేక్ పిక్ అప్ ద ఫోన్ హలో అవసరం అయితే నేను వచ్చి మాట్లాడతానని చెప్పండి చీఫ్ వాట్ బంజారా హిల్స్ నుంచి ఇన్స్పెక్టర్ బాను నో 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 ఇప్పుడు మాట్లాడలేదు తర్వాత మాట్లాడతాను చీఫ్ తర్వాత మాట్లాడతాను అండ్ వన్ మోర్ థింగ్ ఒకవేళ వాడు నిజంగానే సీరియల్ కిల్లర్ అయితే ఆ డాక్టర్ ఎవరో మనం కనిపెట్టాలి కనిపెట్టి కాపాడాలి వాట్ మీరు మాట్లాడి తీరాలి మిస్టర్ భాను నేను కాసేపు అయిందా చెప్పు వాట్ ఎందుకు ఇక్కడ ఇంత కంప కొడుతోంది సార్ ఈ గోడౌన్ వెనకాల మెడికల్ వేస్ట్ ప్రాసెసింగ్ యూనిట్ ఉంది సార్ ఫండ్స్ సార్ ఏవి దొరకలేదు సార్ డ్రెస్ బాడీ వీపులో ఉన్న ఫోర్ డిజిట్ నెంబర్ మీ శివానంద్ కేసు లాంటిది సార్ తర్వాత ఇంకో విషయం సార్ లాస్ట్గా డాక్టర్ గారు సెల్ నుంచి ఈ నెంబర్కి కాల్ వెళ్ళింది సార్ మార్నింగ్ చెప్పాను చీఫ్ ఈ నెంబర్ మీకు తెలిసిన నెంబరా సార్ తెలుసు భాను ఇది మా జో నెంబర్ నిన్న హత్య చేసిన తర్వాత జోకి ఫోన్ చేశాడు ఇదే విధంగా శివానంద మోడర్ అయిన తర్వాత మా వందనకు కూడా ఫోన్ చేశాడు మమ్మల్ని రెచ్చగొడుతున్నాడు చీఫ్ ఫుట్ ప్రింట్స్ కూడా సిమిలర్ గా ఉన్నాయి చీఫ్ సార్ ఈ లాయర్ డ్రెస్ అర్థం కదా తర్వాత ఎవరిని చంపబోతున్నాడో చెప్తున్న పోకర్ వెల్కమ్ టీమ్ దిస్ గాయ్ ఇస్ డెఫినెట్లీ సైకాటిక్ అండ్ అ సీరియల్ కిల్లర్